అందరికీ నమస్కారం అండి. కమలమ్మకి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. సెక్రటేరియట్ నుండి బయటకొచ్చి భవనాలకేసి ఓ మారు చూసింది. సుమారు 25 సంవత్సరాలు ఈ భవనాలలోని ఓ గదిలో తను వివిధ శాఖలలో ఉద్యోగం చేసింది. కొన్నిటిల్లో ప్రమోషన్లు, కొన్నిటిల్లో చివాట్లు పొందింది. ఓ ఆఫీసర్ తన సిన్సియర్ వర్కును మెచ్చుకుంటే మరో ఆఫీసరు తన పనిలోని లోపాలనే అస్తమానం ఎత్తి చూపేవాడు. ఒకరోజు సంతోషం, ఒకరోజు మనసు కష్టపెట్టుకోవడం, ఇలా 25 ఏళ్ల దీర్ఘకాలం పోరాటంలో పాల్గొన్న వీర జవాను పోరాటం ముగిసి ఇక విశ్రాంతిగా గడిపేందుకు సెలవులకు ఇంటికి వెళ్తున్న అనుభూతి కలుగుతుందామెకు. నమస్కారం అండి కమలమ్మ గారు, ఏమిటలా నిల్చున్నారు? 35 ఏళ్ల గుమాస్తా సుందరం అడిగాడు. ఏం లేదు, ఈరోజే నేను రిటైర్ అయ్యాను. ఆఫీస్ వాళ్ళందరి వద్ద సెలవు తీసుకొని వెళ్తున్నాను. మా డిపార్ట్మెంటు వాళ్ళంతా రేపు నాకు డిన్నర్ ఇస్తామని చెప్పారు. ఆఖరుసారిగా నేను 25 ఏళ్ళు ఉద్యోగం చేసిన ఈ భవనాల కేసి చూస్తున్నాను అంది నవ్వుతూ. అరే అలాగా, పాపం రిటైర్ అయ్యారన్నమాట. చాలా బాధండి, రేపటి నుంచి మీకు తోచదు. సర్లేండి, ఎలాగోలా అడ్జస్ట్ కావాలి కదా మనం. పోనీండి, ఏవైనా ప్రైవేట్ ఫర్మ్స్ చిన్న చిన్న జాబ్స్ ఉంటాయి, ప్రయత్నించండి. ఆహా, మీ టాలెంటు నాకు తెలియంది కాదు, కానీ ఏం చేస్తాం, రిటైర్ అయ్యి ఇంట్లో కూర్చొని బాధపడే కంటే ఏదో ఓ చిన్న జాబ్ అయినా చేస్తుంటే డబ్బు కాస్త వస్తుంటుంది అన్నాడు సుందరం. కమలమ్మ పకపక నవ్వింది అతగాడి గాబరా చూసి. సుందరం తనకంటే వయసులో బాగా చిన్నవాడు. తన రెండో కొడుకు ప్రభాకరం వయసు వాడు కావటం వల్ల వాత్సల్యం ఉబికి వస్తుందామె గుండెల్లో. కంగారేముంది నాయనా సుందరం, రిటైర్ అయినందుకు నేను దిగులు పడటం లేదు, సంతోషిస్తున్నాను. ఇక నుంచైనా కాస్తంత విశ్రాంతిగా ఇంటి పట్టున ఉండొచ్చని అంది. నిజంగా అన్నాడు సుందరం. నిజంగానే సుందరం, ఇకనైనా స్థిమితంగా నేను కోరిన పుస్తకాలు చదువుకుంటాను. నాకిష్టమైన శాస్త్రీయ సంగీతం వింటాను. వస్తా సుందరం. ఆమె గబగబా బస్టాప్ కేసి నడిచింది ఉల్లాసంగా. బస్సు రాగానే ఎక్కింది. రోజులానే ఈరోజు తోసుకొని తొక్కుకొని నిల్చోవలసి వచ్చింది బస్సులో. 25 ఏళ్ళు ఇలాగే గడిచిపోయాయి. టెర్లిన్ షర్టులో నుంచి వచ్చే మురికి చెమట వాసన భరించింది సిటీ బస్సుల్లో. టెరికాట్ పాలిస్టర్ చీరల తాలూకు చెమట, సెంటు కలిపిన ఎలర్జీ కలిగించే వాసన భరించింది. ఎవరి తొందరలో వారు పక్కవారిని నెట్టివేస్తూ కలిగించే ఒత్తిడిని సహించింది. ఈరోజు వీటన్నిటికీ ఆఖరు రోజు. ఇంటికి వచ్చేసరికి రోజులానే కాబోలు సుశీల వేడినీళ్లు సిద్ధంగా ఉంచింది బాయిలర్లో. హాయిగా స్నానం చేసి సుశీల ఇచ్చిన వేడి కాఫీ తాగి రిలాక్సింగ్గా ఈజీ చైర్లో కూర్చుంది.
హమ్మయ్య, ఉద్యోగం పీడ ఈ రోజుతో విరగడైందమ్ముడు అంది కోడలితో. పీడ వదిలిందత్తయ్య గారు, హాయిగా ఇంటి పట్టున ఉంటారిక మీరు, నాకెంతో హాయి అంది సుశీల ప్రెషర్ కుక్కర్లో బియ్యం, కూర, పప్పు వేసి గ్యాస్ స్టవ్ మీద పెడుతూ. ఆ మాటలెంతో సంతోషం కలిగించాయి కమలమ్మకు. పేపర్ చూస్తుందే కానీ వార్తల మీద లేదు దృష్టి. గతంలోకి వెళ్ళింది మనస్సు. సుమారు 25 సంవత్సరాల క్రితం సుధాకర్, ప్రభాకర్, అరుణ చిన్నపిల్లలుగా ఉన్న తరుణంలో ఓ కాలరాత్రి కమలమ్మ భర్త శేషాచలం గుండెపోటుతో మరణించాడు. తహసీల్దారుగా ఉద్యోగం చేస్తుండిన శేషాచలం ఓ గ్రామం తనిఖీకి వెళ్ళి అక్కడే మరణించిన శవాన్ని తీసుకువచ్చారు ఇంటికి. కమలమ్మ కళ్ళ ముందు చీకటి తెరలు కమ్ముకుపోయాయి. 8th standard pass అయిన తను ఇందాక ఇంటి పని, పిల్లల పని తప్ప మరో బయటి ప్రపంచం తెలియని తను ఎలా బ్రతకాలి, ఈ బిడ్డల్ని ఎలా పెంచాలి అన్న సమస్య ఒకటే కొండలా నిలిచింది ఆమె కళ్ళ ముందు. పెద్దన్నయ్య, రెండో అన్నయ్య, వదినలిద్దరూ మేమున్నాం నీకు నీ పిల్లలకు, ఏం దిగుల్లేదు లేవే కమల అన్నారు ధైర్యం చెబుతూ. మూడో అన్నయ్య రామ్మూర్తి మాత్రం ఖండితంగా చెప్పాడు, దుఃఖాన్ని దిగమింగుకో కమల, ఈరోజు మేమంతా ఉన్నామని చెప్పటమే కానీ 10 ఏళ్ల తర్వాత పరిస్థితులు ఇలా ఉండవు. మా పిల్లలు, మా సంసారాలు, మా ఖర్చులు పెరిగే కొద్దీ నువ్వు పిల్లలు మాకు అదనపు బరువుగా మారి తీరుతారు. ఈలోగా నీకు బావగారి మరణంతో పాటు వచ్చిన డబ్బు 40,000 ఖర్చయిపోతుంది. నీవు దిగులు మర్చిపోతావు. మీ పిల్లలకి మా పిల్లలకి మధ్య ప్రతి విషయంలో, ప్రతి చిన్న ఖర్చులో తేడాలు, పోటీలు ప్రారంభమవుతాయి. నీ వదినలు నిన్ను పిశాచంలా, శని దేవతలా భావిస్తారు. నీ మనస్థితి అలాగే తయారవుతుంది. వాళ్ళని సాధించటం, వేధించటం, నీవు కోల్పోయిన సంసారిక జీవితాన్ని వాళ్ళు అనుభవిస్తుంటే చూడలేని తనం, దానిని వాట్సాప్ గ్రూప్లో పెట్టడం, ఇవే నీ ఉద్యోగాలు, కాలక్షేపాలు అవుతాయి. అంచేత ఈరోజు మేమున్నాం అని నీతో ఇచ్చుకాలు పలికే ప్రతి ఒక్కరూ నీ భవిష్యత్తులో శత్రువులని భావించుకో. మేమెవరమూ లేమనుకో. నీకున్నదల్లా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగల శక్తి ఒక్కటే అండ. తాత్కాలికంగా నీకు నీ ఆశ్రయం ఇస్తాం. నేను అన్నయ్యలు నీకు నీ పిల్లలకు నీ చదువులకయ్యే ఖర్చు కూడా భరిస్తాం వంతుల వారీగా. ఉద్యోగంలో చేరే వరకు చేయూతనిస్తాం. తర్వాత నీ పిల్లల బాధ్యత నువ్వే స్వయంగా తీసుకోవాలి అన్నాడు. ఆలోచించగా రామ్మూర్తి మాటలు కరెక్ట్ అనిపించాయి. బంధువులలో చాలామంది రామ్మూర్తిని విమర్శించారు. స్వార్థపూరితుడన్నారు, ప్రేమలేని తోబుట్టువు అన్నారు. ఆ తిట్లలో రామ్మూర్తి భార్య ఇందిరకు కూడా సగభాగం లభించింది. శేషాచలం ఆ సరికే హైదరాబాదులో చౌకలో వచ్చిందని ఇళ్ల స్థలం కొని ఉంచాడు.
38,000కు 6 గదులున్న ఇల్లు 3 నెలల్లో కట్టించాడు రామ్మూర్తి. మిగతా 5,000లో బావగారి కర్మకాండలకు చాలా తక్కువగా ఓ 1000 మాత్రం ఖర్చు పెట్టి బంధువులందరి చేత మరోమారు పిసినిగొట్టు అని ముద్ర వేయించుకొని మిగతా 4,000 చెల్లెలి పేరిట బ్యాంకులో వేశాడు. హైదరాబాద్లోనే కమలమ్మను పిల్లలను ఉంచి తాను విజయవాడ నుంచి నెలకోసారి వచ్చి చూసి వెళ్ళటం, అవసరమైతే సాయం చేసేవాడు. 3 సంవత్సరాలలో కమలమ్మ మెట్రిక్ పాస్ కావటము, టైప్ పరీక్షలు పాస్ కావటము పూర్తయింది. సెక్రటేరియట్లో ఉద్యోగం వచ్చింది. నెలకు 500తో మొదలైన ఉద్యోగం నెలకు 1000 రూపాయల వరకు పెరిగింది. 10 సంవత్సరాలలో హైదరాబాదు నగరం మూడింతలుగా పెరిగింది. బాడుగ ఇళ్లకు గిరాకీ హెచ్చింది. 3 గదుల వాటా తమ కోసం ఉంచుకొని మరో 3 గదులు నెలకు 300 రూపాయలకు అద్దెకిచ్చింది కమలమ్మ. సుధాకర్ పెద్దవాడు, ఎంఏ పాసై బిఈడి పాసైన సుమతిని పెళ్లాడి లెక్చరర్గా అతగాడు, టీచర్గా ఆమె రాజమండ్రిలో స్థిరపడ్డారు. రెండోవాడు ప్రభాకర్ బీకాం పాసై బ్యాంకు టెస్టులు పాసై హైదరాబాద్లోనే బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాడు. బిఏ పాసైన అరుణకు ఎంఏ పాసై లెక్చరర్గా విజయవాడలో పనిచేస్తున్న రామకృష్ణతో వివాహమైంది. ముగ్గురికి ఇద్దరేసి పిల్లలు పుట్టడం, ఆపరేషన్స్ చేయించుకోవటం కూడా అయిపోయింది. ప్రభాకర్ భార్య సుశీల బీఎస్సీ పాసైంది. అత్తగారు ఉద్యోగం చేస్తుంది కాబట్టి ఆమె ఉద్యోగం ఆలోచనే పెట్టుకోలేదు. ఇంటి పట్టున ఉండి పిల్లల్ని చూసుకుంటూ అందరికీ వేలకన్నీ అమరుస్తూ హాయిగా ఉంటుంది. మీ అబ్బాయి ఉద్యోగం చేస్తున్నారు కదా, మీకెందుకీ శ్రమ, రాజీనామా ఇచ్చి ఇంటి పట్టున ఉండండి అత్తయ్య గారు ఎన్నో మార్లు అంది. కమలమ్మ నవ్వేది. ఆ మాటే 10,000అమ్మా, వస్తున్న జీతం ఎందుకు కాలదన్నుకోవాలి? అరుణ పెళ్ళి అప్పు తీరిపోయింది కదా నా జీతంతోనే. నేను రిటైర్ అయ్యే నాటికి ఓ 50,000 ఉంటాయి నా వంటు. సుధాకరానికి ప్రభాకరానికి ఇస్తే చెరో ఇల్లు కొరవ డబ్బు వేసి కట్టుకుంటారు. లేదా చెరో అమ్మాయి ఉందిగా, వాళ్ళ పెళ్ళిళ్లకు అక్కరకు వస్తుందా డబ్బు ఫిక్స్డ్ డిపాజిట్ వేస్తే అంది. సుశీల తలూపింది. తనకు సాహిత్యం చాలా ఇష్టం. ఎందరో రచయితలు రచయిత్రులు వ్రాసిన వివిధ భాషా పుస్తకాలు చదవాలని ఉండేది. కానీ టైమేది? రొటీన్ ఉద్యోగం, ఒకటే పరుగు. 25 ఏళ్లు ఎలా గడిచిందో. వంటైందత్తయ్యా, మీరు పిల్లలు భోజనానికి రండి అంది సుశీల. త్రుళ్ళిపడింది కమలమ్మ. గతం చెదిరింది. ఇహ రోజూ విశ్రాంతే. ప్రభాకరం వచ్చాడా అమ్ముడు అంది వాత్సల్యంగా. స్నేహితుడికెవరికో వీడుకోలు ఇవ్వాలట, రైల్వే స్టేషన్కి వెళ్ళాడు. వచ్చేసరికి పొద్దుపోతుంది, మీరు రండి అంది. ఆమెకు అర్థమైంది. రోజూ అంతే.
తల్లికి పిల్లలకి అన్నాలు పెట్టేయమంటాడు. తర్వాత వాళ్ళిద్దరూ ఏవో కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తారు. సిటీలో ఉద్యోగాలు చేసే చిన్న జంటలకి రాత్రి భోజనాల టైంలో కాస్తంత కబుర్లకు ఆస్కారం ఉంటుంది. ఆ తర్వాత సుశీల ఇల్లు సర్దుకొని పిల్లలకు హోంవర్క్ చేయిస్తుంది. పిల్లలతో తను ముందు రూంలో పడుకుంటే సుశీల, ప్రభాకరం లోపల గదిలో పడుకుంటారు. వాళ్ళ సరదాలకి కబుర్లకి ఎప్పుడూ తను అడ్డు వెళ్ళదు. అది వాళ్ళిద్దరికీ ఎంతో రిలీఫ్. భోజనం చేసి పిల్లలతో కబుర్లు చెబుతూ పడుకుంది. మాంచి నిద్ర. తెల్లారి త్వరగా లేవాలన్న ధ్యాసలేని నిశ్చింతైన నిద్రపోయిందామె. 8 గంటలకు బద్ధకంగా నిద్రలేచింది. ప్రభాకరం అంటున్నాడు సుశీలతో, ఆవిడ లేచినప్పుడే చెయ్యాలి సుశీ, పడుకొని పాపం, 25 ఏళ్ల శ్రమ మర్చిపోని. గుండె నిండుగా ఆనందం వాత్సల్యం పొంగి వచ్చాయి. సుశీల వంట పనిలో ఉంది. సాయం చెయ్యనా అంది. వద్దులేండి, మీరు స్నానం అది కానివ్వండి అంది నవ్వుతూ. వారం రోజులు కలలా గడిచిపోయాయి. తనకిష్టమైన పుస్తకాలన్నీ తీసిపెట్టుకుంది చదువుకోవటానికి. ప్రభాకరం స్నేహితుడి దగ్గర ఉన్నాయని తెలిస్తే చిట్టిబాబు వీణ క్యాసెట్లు, ఈమని శంకరశాస్త్రి గారి వీణ క్యాసెట్టు, ద్వారం వెంకటస్వామి నాయుడు గారి వైలిన్ క్యాసెట్టు తెప్పించుకుంది. చిట్టిబాబు వీణలో పలకరించిన వాతాపి గణపతిం భజేహం నుంచి కోయిల పాట వరకు పరవశంతో విన్నది. శంకరశాస్త్రి గారి నగుమోము గనలేని వింటుంటే కన్నీళ్లు జలజల రాలాయి. వెంకటస్వామి నాయుడు గారి వయోలిన్లో పలికిన ఏ తావునురా నిలకడ నీకు అంటూ తానే త్యాగరాజు హృదయమై ప్రశ్నించిన అనుభూతి పొందింది. రోజంతా అవే కబుర్లు సుశీలతో, ప్రభాకరంతో. వాళ్ళు విని ఊరుకున్నారు. అలాగే ఆ రోజు క్యాసెట్ వింటుంది రూంలో కూర్చొని. 3 రూముల ఆ ఇంట్లో గదికి గదికి మధ్య పెద్ద దూరం ఏముంది గనుక కొడుకు రమేష్ను కేకలు వేస్తుంది సుశీల. ప్రభాకరం సుశీలను కోప్పడ్డాడు. జవాబుగా కాస్త హెచ్చు స్థాయిలోనే సుశీల అంటుంది, ఏం చెయ్యను, అస్తమాను ఇంటి చాకరీతో చస్తున్నాను. పోనీ మీ అమ్మ కాస్త సాయం చేస్తుందా అనుకుంటే ఆవిడగారి విశ్రాంతి పీరియడ్ ఇంకా ముగిసినట్లు లేదు. అస్తమాను టుమ్ టుమ్ అంటూ ఆ వీణ క్యాసెట్టు, కుయ్ కుయ్ అంటూ వయోలిన్ క్యాసెట్టు, వీధిలో లారీలు బస్సులు మైకు శబ్దంతోనే తల పిచ్చెక్కిపోతుంటే ఇంట్లో ఈ టేప్ రికార్డర్ గోలొకటి. రిటైర్ అయితే నాకెంతో సహాయం అనుకున్నాను కానీ ఇలా గుదిబండ అవుతుందనుకోలేదు ఆవిడగారు. ప్రభాకరం ఏమన్నాడో వినిపించకుండా ఆ సంభాషణ తాను విననట్లే మరికాస్త సౌండ్ పెంచి కాసేపు విని తర్వాత టేప్ రికార్డర్ ఆపేసింది. కమలమ్మకు సుశీల మాటలలో నిజం వెన్ను తట్టినట్టయింది. అవతలి వాళ్ళ కష్టం సుఖం, తన విశ్రాంతి మరుగున పడిపోకూడదనిపించింది. ప్రభాకరం ఆఫీసుకు వెళ్ళిపోయాడు చిరాగ్గా. ఆ మధ్యాహ్నం కాఫీల వేళలో వంటింట్లోకి వెళ్ళి కాఫీ తయారు చేసింది. సుశీల సంజాయిషీలా ఏదో చెప్పబోతుంటే ఉదయం వాళ్ళ సంభాషణ తాను విననట్లే నటిస్తూ, ఏమిటే అమ్మలు, నాకు కాస్తైనా పని లేకపోతే తోచి చావటం లేదు. ఈ పూట వంట నేను చేస్తాను. ఈ పాతికేళ్లలో వంట వార్పు కూడా మర్చిపోయాను. మనసు పెట్టి ఏనాడు చేశాను గనక అంది నవ్వుతూ. అంటూనే వంట బాధ్యత తీసుకుంది. సుశీల సంతోషించింది. ఒరే ప్రభాకరం, భక్త ప్రహ్లాద వచ్చిందట కదా సికింద్రాబాద్ థియేటర్లో. నేను పిల్లలు వెళ్ళొస్తాం. పిల్లలకి మన పురాణ గాథలు తెలిసినట్లు ఉంటుంది. నాకు కాస్తంత భక్తి ముక్తి వస్తాయి అంది మరో రోజు. ఆ తర్వాత సాధారణంగా పిల్లలు ఆమె ఏదైనా భక్తి సినిమాకు మాత్రం వెళ్ళటం, ప్రభాకరం సుశీల వాళ్లకు నచ్చిన హిందీ ఇంగ్లీష్ సినిమాలకి వెళ్ళటం అలవాటైంది. ఎప్పటినుంచో ఎంఏ చదవాలని కోరికగా ఉండేదత్తయ్యా నాకు. మీ అబ్బాయి ఎందుకు లెమ్మంటూనే సరిపెట్టారిందాక. మీరా ఉద్యోగం చేస్తుండేవారు. ఇప్పుడు మీకు ఖాళీ వచ్చింది. పిల్లలు మీ దగ్గర బాగా అలవాటు పడ్డారు. నేను ఎంఏ పరీక్షకు కడతాను. ట్యుటోరియల్ కాలేజీకి వెళ్ళొస్తాను. డబ్బు ఖర్చైనా పాస్ గ్యారంటీ ఉంటుంది. పైగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం క్లాసులలో ఏ టైం మనకు వీలుగా ఉంటే ఆ టైంకి మనం వెళ్ళే ఏర్పాటు చేసుకోవచ్చు అంది సుశీల ఓ రోజు. ఇప్పుడెందుకమ్మా హైరానా అనబోయి సుశీల ఉత్సాహం చూసి అనలేకపోయింది. ఆ ఏడాదే సుశీల ఎంఏ పరీక్షలు రాసి పాసైంది. రాజమండ్రి నుంచి సుధాకరం, సుమతి పిల్లలు వచ్చారు దసరా సెలవులకి. అమ్మా, ఇద్దరం ఉద్యోగాలు చేసుకుంటున్నామా? మా పిల్లలిద్దరి పనులు మా పనులు చేసుకునేసరికి సుమతికి ఆరోగ్యం దెబ్బతింటుంది. పోనీ ఉద్యోగం మానిపిద్దామా అంటే ఈ రోజుల్లో డబ్బు విలువ ఎంతో నీకు తెలియంది కాదు. రఘు వచ్చే ఏడాది కాలేజీలో చేరాలి. రమ 8th class పాసై 9thకు వస్తుంది. మంచి ఇంగ్లీష్ హైదరాబాద్ స్కూళ్ళల్లో అయితే వస్తుంది. నువ్వెలాగూ ఖాళీగా ఉన్నావు. ప్రభాకరం పిల్లల్ని చక్కగా చూస్తున్నావు. నా పిల్లల్ని చూసుకోవే. ప్రభాకరం మీద ఆర్థిక భారం పడనివ్వనమ్మా. నెల నెల వాళ్ళ ఖర్చులన్నిటికీ భోజనంతో సహా డబ్బు పంపుతాను అన్నాడు సుధాకర్. ఆ మాటే అంది సుమతి. ఇల్లు చాలుతుందా అనబోయింది ఏమనాలో తోచక. ఆ 3 గదులు బాడుకకు ఇవ్వకుంటే సరి అన్నాడు ప్రభాకరం. సుశీల ఒప్పుకున్నప్పుడు తను కాదనటం సబబా? అలాగే అంది కమలమ్మ. వారం తర్వాత పిల్లలిద్దరూ టీసీలు తీసుకువచ్చి హైదరాబాద్లో చేరారు. మరో నెల తిరిగేసరికి సుశీల ఓ జూనియర్ కాలేజీలో లెక్చరర్గా చేరింది. కమలమ్మకిప్పుడు క్షణం తీరటం లేదు. నలుగురు పిల్లలకి, ఇద్దరు పెద్దలకి తెల్లారేసరికి టిఫిను, కాఫీలు, వంట పూర్తి చేసి క్యారియర్లు సర్దుతుంది.
మధ్యాహ్నం వేళ సిటీ బస్సుల్లో వెళ్ళి ఇంటికి కావలసిన పప్పులు, కూరగాయలు, పండ్లు వగైరా తెస్తుంది. సాయంత్రం వంట పని. అందరికీ భోజనాలు పూర్తయ్యేసరికి రాత్రి 9 అవుతుంది. కొత్తగా టీవీ కొన్నాడు ప్రభాకరం. పిల్లలు ప్రభాకరం, సుశీల టీవీ చూస్తూ కేరింతలు కొడుతుంటారు. ఒక్కోసారి సౌండ్ పూర్తిగా తగ్గించేసి బొమ్మల ముఖాభినయానికి పిల్లలు కేరింతలు కొడుతుంటే, ఒక్కోసారి సౌండ్ పూర్తిగా పెంచి ఏ మంత్రిగారి భయంకర గొంతుక తాలూకు ఉపన్యాసానికో విమర్శిస్తూ సుశీల, ప్రభాకరం చిన్నపిల్లల్లా చప్పట్లు చరుస్తుంటారు. ఆదివారం అయితే ఇక పిల్లలు టీవీ వదిలి రారు. ఓ పట్టాన టిఫిన్లు, కాఫీలు, వంట, భోజనాలు తెమలవు. మొదట్లో పిల్లలంతా భక్తి సినిమాలకు వచ్చేవారు బామ్మ వెంట. ఇప్పుడు అలా కాదు. రఘు బాగా ఊహ తెలిసిన కుర్రాడు. వాడికి హిందీ, ఇంగ్లీషు, మలయాళీ ప్రేమ చిత్రాలు కావాలి. మిగతా పిల్లల్ని పురికొల్పుతాడు. నువ్వు రా బామ్మ అంటాడు. అవి పిల్లలు చూసే సినిమాలా? పిల్లలు అవన్నీ చూస్తుంటే నిస్సహాయంగా సాక్షి భూతురాలిలా తను వాళ్ళ వెంట వెళ్ళటం ఎంత కర్మ. తర్వాత నేను రాలేన్రా బాబు అనటం మొదలెట్టింది. పిల్లలే వెళ్ళొస్తున్నారు. ఆ ఇల్లు చాలక అది బాడుకకు ఇచ్చేసి మరో పెద్ద ఇల్లు బాడుకకు తీసుకున్నారు ప్రభాకరం, సుశీల. ఫ్రిడ్జ్ వచ్చింది. పెద్ద సైజ్ 2 in 1 వచ్చింది. ఫోను, ఫోమ్ బెడ్స్ వచ్చాయి. కమలమ్మకు మరింత పని బాధ్యత పెరిగింది. 2 in 1లో పిల్లలు హిందీ పాటలు, Telugu పాటలు పెద్ద సౌండ్తో పెడతారు. స్టీరియో సిస్టంతో ఇల్లెగిరిపోయే శబ్దం. కమలమ్మ తల పగిలిపోతుంటుంది. ఆ మాటను 5-6 సార్లు ప్రభాకరానికి, సుశీలకు చెప్పి చూసింది. ఏం వెధవ పాటలే అవి, వింటుంటే ప్రాణం పోతుంది. పిల్లలు వినవలసిన పాటలేనా అవి? అదలా ఉంచు, అస్తమాను వింటే పిల్లలకైనా మంచిది కాదు. ప్రభాకరం నవ్వాడు. చుట్టూరా ఉన్న వాతావరణం అదమ్మా. మనింట్లో విననివ్వకుంటే స్నేహితులింట్లో వింటారు. మైకుల్లో, సినిమాల్లో వినిపించే పాటలే అవి. ఇక శబ్దం అంటావా? ఆ శబ్దానికి పిల్లలు మేము అలవాటు పడిపోయాం. అమ్మా, ఇదో కొత్త యుగం. మనకేముందని కాదు ప్రశ్న, ప్రక్కవాడికేముంది, ఏం కొన్నాడు అన్నదే సమస్య. పిల్లల్ని కట్టడి పెట్టి లాభం లేదు అన్నాడు. సిటీలలో ట్రాఫిక్ తప్పుకుంటూ రోడ్డు క్రాస్ చేసే చిన్న బిడ్డలను గమనించండత్తయ్య. ఎంత మెలకువ, ఎంత నేర్పుగా దాటుతారో. యాంత్రిక యుగం వాళ్ళని చిన్నతనంలోనే మెదడు మెచ్యూర్ అయ్యేలా తీర్చిదిద్దింది. మీరు కంగారు పడకండి అంది సుశీల. ఈ కోడలే ఒకనాడు తాను కొద్ది సౌండులో శాస్త్రీయ సంగీతం వింటుంటే శబ్దం భరించలేనంది. మరో నెల గడిచిందో లేదో అరుణ, అరుణ భర్త రామకృష్ణ వచ్చారు పిల్లలిద్దరితో.
వీడికెప్పుడూ ఏదో ఓ నలతే అమ్మా, పోతపాలు, రోగాలు చస్తున్నాను చేసుకోలేక. వీణ్ణి నీ దగ్గర ఉంచుకోవే. పిల్లాన్ని కాన్వెంట్లో చేర్పించాము, బాధలేదు. నేను బీఈడీలో చేరి పాసై ఉద్యోగం చెయ్యదలుచుకున్నాను. వదినలిద్దరూ చేస్తున్నారు జాబు. మేము టీవీ ఫ్రిడ్జ్ కొనుక్కోకపోతే ఏం విలువ అంది అరుణ. తను నిర్ఘాంతపోయింది. అల్లుడు రామకృష్ణకు కోపం వచ్చింది. మీ అమ్మకిష్టం లేనట్లుగా ఉంది అరుణ, మనవాణ్ణి దగ్గరించుకోవడం. అవునులే, కొడుకు బిడ్డల మీద ఉండే ప్రేమ కూతురు బిడ్డల మీద ఎందుకుంటుంది అన్నాడు. ఇతగాడు నిజంగా ఎంఏ పాస్ అయ్యాడా? ఆ చదువు వీడిలో పెంచిన సంస్కారం, ఆలోచన ధోరణి ఇదా? మరోసారి నిర్ఘాంతపోయింది కమలమ్మ. మా అత్తగారు నా పిల్లల్ని లక్షణంగా ఉంచుకుంటుందే అమ్మా, కానీ రేపు ఎప్పుడైనా మీ అమ్మ పెంచనంటే నేను కాదు పెంచాను అని దెప్పుతుంది. అవకాశం ఆవిడకివ్వకూడదనే గాని నా పిల్లాడు నాకు బరువే కాదు. కేర్ సెంటర్లో వదిలి నేను బీఈడీ పాస్ అవుతాను, అంతేకాని నా చదువు ఉద్యోగం మానుకోనుగాక మానుకోను అంది అరుణ కోపంగా. కమలమ్మ నవ్వింది. పిల్లాన్ని ఉంచి వెళ్ళు. 2 ఏళ్లలోపు నీ పిల్లాడికి వేలకు పోతపాలు, ఆహారం, మందులు, ఆ బాధ్యత ఇక నీదే అంది. అరుణ, రామకృష్ణ ప్రసన్నంగా వెళ్ళిపోయారు. ఆ రోజంతా, ఆ వారమంతా పిల్లాడు తల్లి కోసం బెంగపడ్డాడు. జ్వరం వచ్చింది. అయినా అరుణ, రామకృష్ణ రాలేదు. వాడే సర్దుకుంటాడు అన్నారు ఫోన్లో. ఇంటి పని, పిల్లలందరి పనితో పాటు పసివాడి పెంపకం, అది 40 ఏండ్ల తర్వాత సర్కస్ చేసినట్లుంది ప్రాణానికి. వీడు తల్లిని మరిచే ప్రయత్నంలో అమ్మమ్మను ఆసరాగా చేసుకోవటానికి అస్తమాను కరుచుకు పడుకుంటాడు. జబ్బు చేస్తే పక్కలో ఒంటేలు పోస్తాడు. కమలమ్మకు నిద్ర పట్టదు. రాత్రంతా జాగారం, పగలంతా పని. ఆ రాత్రి అసలు నిద్ర పట్టలేదు ఆమెకు. ఏమిటి జీవితం? రిటైర్ అయ్యాక తాను సాహిత్యం చదువుకోవచ్చనుకుంది, సంగీతం వినవచ్చు అనుకుంది, భక్తి మార్గం చూసుకోవచ్చు అనుకుంది. ముగ్గురు పిల్లల బాధ్యతలు పూర్తయ్యాయి కాబట్టి ఆ బిడ్డలు తనని అపురూపంగా చూసుకుంటుంటే వాళ్ళకి చేతనైన సహాయం చేస్తూ హాయిగా శేష జీవితం గడపవచ్చని కలలు కన్నది. కానీ జరిగింది, జరుగుతున్నదేమిటి? కొత్త బాధ్యతలు చుట్టుముట్టాయి. జనరేషన్ గ్యాప్లోని మార్పులకు తనెంత సర్దుకుపోయినా తట్టుకోలేకపోతుంది. సాహిత్యం లేదు, సంగీతం లేదు, భక్తి లేదు, ముక్తి లేదు. కుడితిలో పడ్డ ఎలుకలా గిలగిలా తన్నుకుంటుంది. ఎవరికి వారికి తమ పిల్లలిద్దరే బరువై ఆ బరువు తన నెత్తిమీదికి తోసేశారు. ఆ పిల్లల ధోరణి, సినిమాలు, చర్చలు, కబుర్లు తను సహించలేనివి. అలాగని తను కంట్రోల్ చేయలేనివి. అంత శక్తి లేదు తనకి శారీరకంగా, మానసికంగా.
పాతికేళ్ళు జీవిత పోరాటంలో అలసి అరిగిపోయిన తన శరీరం, మెదడు ఏ చిన్న బరువు మోయలేని స్థితిలో ఉంది. ఇది గ్రహించే వాళ్ళెవరు? తన పిల్లలకే అర్థం కానప్పుడు తన కోడళ్ళకి, అల్లుడికి అర్థమవుతుంది అనుకోవటం భ్రమ కాదు. మగాళ్ళు రిటైర్ అయితే మరో రకంగా బాధపడతారని విన్నది తాను. ఎంతకీ తమని కొడుకులు, కోడళ్ళు ఆర్థికపరంగా గౌరవించడం లేదని బాధపడతారు వాళ్ళు. కానీ శ్రీ సమస్య అది కాదే. ఆమెకు జీవితంలో బాధ్యతల నుండి రిటైర్మెంట్ లేదా? రాదా? చివరి శ్వాస వరకు ఇలా లాగవలసిందేనా? కర్మ చాలక మంచంలో పడితే ఇహ ఆమె బ్రతుకు మరింత దుర్భరం అవుతుంది. ఈ కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు ఆమె గతకాలపు సేవ అంతా విస్మరించి ప్రస్తుతపు బరువే గుర్తుంచుకుంటారు. ఎలా ఈ శని విరగడవుతుందని బాధపడతారు. ఏది దారి? తెల్లవారుజాముకు ఆమె ఒక నిర్ణయానికొచ్చింది. ప్రభాకరం, నేను అర్జెంటుగా విజయవాడ వెళ్తున్నాన్రా అంది. ఎందుకమ్మా? అరుణను చూడాలి. నెల క్రితం వచ్చి వెళ్ళింది కాదుటే. నువ్విలా హఠాత్తుగా ప్రయాణం పెట్టుకుంటే మా గతేం కావాలి? ఈ పని, ఈ పిల్లలు, మా ఉద్యోగాలు ఏవీ ఆలోచించలేదా? ఇంత బాధ్యత రాహిత్యం అయితే ఎలా అన్నాడు. నవ్వు వచ్చింది కమలమ్మకు. బాధ్యత రాహిత్యం ఎంత మాట! ఇక బాధ్యతకు అర్థం ఏమిటో వీళ్ళ దృష్టిలో. కాదురా, వెళ్ళాలి మొండిగా అని జవాబుకు ఎదురు చూడకుండా సూట్ కేసును, అరుణ కొడుకుని వెంటబెట్టుకుని రిక్షా ఎక్కింది. బస్సులో కూర్చుంది. ఇలా అర్ధాంతరంగా నా పిల్లాన్ని నా నెత్తిమీద తోస్తే ఎలాగే అమ్మా? నాకు జాబు వచ్చి 3 నెలలేగా అయింది. ఆ జాబు రావటానికి లంచంగా 4000 కట్టాను. కనీసం ఆ 4000 సంపాదించుకోనివ్వవే అంది అరుణ నిష్ఠూరంగా. మనం ఆవిడగారి కొడుకుల కంటే ఆర్థికంగా ఎక్కువ స్థాయిలోకి వెళ్ళి పోతామేమోనని ఆవిడగారి భయం కాబోలు అరుణ అన్నాడు అల్లుడు రామకృష్ణ మరింత కోపంగా. అవునాయనా అంది కమలమ్మ నవ్వి. పిల్లాన్ని అప్పగించి సూట్ కేసు తీసుకొని బస్టాండుకెళ్ళి బస్సెక్కింది. ఆ బస్సులో అగమ్యంగా వెళ్ళిపోయింది. ఉత్తర హిందుస్థాన్లో ఓ వృద్ధుల ఆశ్రమంలో స్థిరపడింది. ఈ ఏర్పాటుకు కావాల్సిన డబ్బు తనకు వచ్చిన అరియర్స్లో నుంచి ఓ 10,000 డ్రాఫ్ట్ ద్వారా ముందే పంపిందావిడ. తన పేరుతో ఈ హోంకు అలాగే తన ఫోటో వివరాలు పంపింది. ఇదంతా ఓ 10 రోజుల క్రితం ఓ ప్లాను ప్రకారం చేసుకుందావిడ. ఆవిడ బయటకు వెళ్ళినా, ఇంట్లో ఉన్నా తమ పనులు జరిగిపోతున్న వరకు ఎవరూ పట్టించుకోరని ఆమెకు తెలుసు. నెల తర్వాత అమ్మ ఎక్కడికి వెళ్ళిందో తెలియదురా అన్నయ్య. ఏమిటో మూడ్సు మనిషి, అలవాటు తప్పిపోయిన ఇంటి పని, జాబు, ఈ పిల్లమూక గోల.
అవసరాలతో సుశీల సతమతమైపోతుంది. నమ్మకమైన పని మనిషి కోసం గాలిస్తున్నాను. నీ ఇద్దరు పిల్లల్ని రాజమండ్రిలోనే కాలేజీలో చేర్చుకో. నా ఇద్దరు పిల్లల్ని నేను హాస్టల్లో పెట్టేద్దామనుకుంటున్నాను అని రాశాడు ప్రభాకరం సుధాకర్కి. ఏమిటో ఆవిడ కర్మ, లక్షణంగా ఇద్దరు కొడుకులం, ఇద్దరు కోడళ్ళు, కూతురు అల్లుడు ఉన్నాం. మా అందరి పిల్లలు ఉన్నారు. అందరి మధ్య నిశ్చింతగా ఉండక ఎటు పారిపోయిందో ఏమో కర్మ. దేనికైనా రాత ఉండాలండి. రాత అనుభవించే యోగం ఉండాలి మనిషికి అన్నాడు సుధాకరం చుట్టుప్రక్కల వారితో. మరో 6 నెలల తర్వాత కమలమ్మ ఉత్తర హిందుస్థాన్లోని ఓల్డేజ్ హోంలో ఉన్నట్లు తెలిసింది వాళ్ళకి. ముగ్గురూ వెళ్ళారు. ఇదేం కర్మమ్మా నీకు దిక్కులేని దానిలా అని అరిచారు సుధాకర్, ప్రభాకర్, అరుణలు. తల్లి ఆరోగ్యంగానే ఉంది, ఆనందంగానే ఉంది. రిటైర్ అయిన తల్లికి తిండి పెట్టకుండా తరిమేశారన్న నింద, డబ్బు మాత్రం లాగేసుకున్నారన్న చెడ్డ పేరు మాకు తేవడానికా ఈ పని చేశావు అన్నాడు సుధాకర్, ప్రభాకర్లు. నా దగ్గర వచ్చి ఉండవే అమ్మా అంది కరుణ. కమలమ్మ నవ్వింది. మీరెలా అనుకున్నా, లోకం ఎలా అనుకున్నా నేను బాధపడన్రా. తల్లిగా నా శక్తి వంచన లేకుండా మీ ముగ్గురి జీవితాలు ఓ దారిలో పడేందుకు కృషి చేశాను. ఇప్పుడు మీ సంసారాలు మీవి అయిపోయాయి. ఈ కాలానికి తగ్గట్లు మీ ఆర్థిక అవసరాలు, మీ ఆలోచనలు ఉంటాయి. అది నేను అర్థం చేసుకోగలను. ఇక నేను మీకు చేయవలసిందేమీ లేదు. నేను మీ పిల్లల బాధ్యతల బరువులన్నీ మోయలేను. నాకు వృద్ధాప్యం విశ్రాంతి కావాలి. మీ ఎవరి దగ్గరున్నా నాకు బాధ్యతే, బరువే. వృధాగా కూర్చుంటే మీకు నేను బరువైపోతాను. ఈ యాంత్రిక యుగంలో నాదో అదనపు బరువు కాకూడదు మీకు. ఇక్కడ నిశ్చింతగా దైవధ్యానం చేసుకుంటున్నాను. నాకు ఓపిక ఉన్న చిన్న పనేదైనా చేస్తాను. అదే నిర్బంధం కాదు. నా తదనంతరం మరో 10,000 తింటూ ఈ నాలాంటి వృద్ధుల సౌకర్యార్థం హోంకు చెందేలా ఏర్పాటు చేశాను. ఇహ మీరు వెళ్ళిరండి. నే చనిపోయినప్పుడు వీళ్ళు తెలియజేస్తారు. నా కర్మకు ఖర్చు పెట్టకండి. ఆ కర్మలో నాకు నమ్మకం లేదు. నా ఆత్మకు శాంతి కలగదు. నిజమైన రిటైర్మెంటు విశ్రాంతి నేనిప్పుడు పొందుతున్నాను అంది దృఢంగా. కథ సమాప్తమండి. కథ పేరు రిటైర్మెంట్. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.